హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
టాలీవుడ్లో విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న పేర్లు ప్రస్తుతం తెగ వైరల్ అవుతున్నాయి. వారిద్దరి ఎంగేజ్‌మెంట్ రూమర్స్ పక్కన పెడితే రష్మిక నటించి థామా చిత్రం నుండి విడుదలైన ఓ సాంగ్ గురించి ఆమె చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట సంచలనం సృష్టిస్తోంది. ఈ పోస్ట్ వెనుక ఉన్న ఆసక్తికరమైన కథనం ఏమిటో తెలుసుకుందాం. టాలీవుడ్లో ప్రస్తుతం ఆ ఇద్దరి పేర్లే తెగ వైరల్ అవుతున్నాయి. ఆ జంట మరెవరో కాదు, national crush Rashmika, rowdy hero Vijay Deverakonda. ఇటీవలే వీరిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిగినట్లు వార్తలొస్తున్నాయి. కానీ దీనిపై ఇప్పటివరకు ఎలాంటి అఫీషియల్ ప్రకటనైతే రాలేదు. వీరిద్దరిపై ఎప్పటినుంచో డేటింగ్ రూమర్స్ వస్తున్నప్పటికీ ఒక్కరు కూడా రియాక్ట్ అవ్వలేదు. తాజాగా నిశ్చితార్థం విషయంలోనూ అదే జరిగింది. ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయాన్ని అధికారికంగా ప్రకటించలేదు. ఇక ఈ సంగతి పక్కన పెడితే రష్మిక నటించిన రెండు సినిమాలు రిలీజ్కు సిద్ధమవుతున్నాయి. అందులో ఒకటి థామా, మరొకటి the girl friend. ఈ నేపథ్యంలో రష్మిక చేసిన ఓ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. లేటెస్ట్గా రిలీజైన థామా సాంగ్ గురించి రష్మిక పోస్ట్ పెట్టారు. ఆ సాంగ్ రూపొందించడం వెనక ఉన్న స్టోరీని వివరిస్తూ పోస్ట్ పెట్టారు. ఇదంతా దర్శక నిర్మాతలు అనుకోకుండా తీసుకున్న నిర్ణయమని తెలిపారు. ఆయుష్మాన్ ఖురానా హీరోగా వస్తున్న థామా నుంచి ఇటీవల నువ్వు నా సొంతమా అనే సాంగ్ను రిలీజ్ చేశారు. ఈ పాటలో రష్మిక తన అందంతో, డాన్స్తో అభిమానులను అలరించింది. తాజాగా ఈ పాట వెనక ఉన్న ఓ ఆసక్తికర విషయాన్ని ఫ్యాన్స్తో పంచుకుంది. ఇంతకీ అదేంటో తెలుసుకుందాం. రష్మిక తన పోస్ట్లో రాస్తూ, మేము ఓ అందమైన ప్రదేశంలో దాదాపు 12 రోజుల పాటు షూటింగ్ చేశాం. అయితే షూట్ చివరి రోజు మా దర్శక నిర్మాతలకు ఓ ఆలోచన వచ్చింది. ఈ ప్లేస్ ఇంత బావుంది కదా, మనమిక్కడ పాట ఎందుకు చేయకూడదని అన్నారు. ఆ ఆలోచన మా అందరికీ నచ్చింది. ఆ లొకేషన్ అందంగా ఉండడంతో 3-4 రోజుల్లోనే పాటను పూర్తి చేశాం. మేము ప్లాన్ చేసిన వాటికంటే ఇది చాలా బాగా వచ్చింది. ఈ పాటలో భాగమైన వారందరికీ అభినందనలు. మీరంతా కూడా థియేటర్లో ఈ సాంగ్ను ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నా అంటూ సాంగ్ స్టిల్స్ను షేర్ చేశారు. కాగా ఈ హారర్ మిస్టరీ రొమాంటిక్ కామెడీగా తెరకెక్కిన ఈ చిత్రానికి ముంజియా ఫేమ్ ఆదిత్య సర్పోత్దార్ దర్శకత్వం వహించారు. మొత్తం మీద రష్మిక మందన్న తన థామా చిత్రం సాంగ్ షూటింగ్ గురించి పంచుకున్న ఈ అనుభవం సినిమాపై అంచనాలను పెంచింది. అనూహ్యంగా తీసుకున్న నిర్ణయాలు కూడా ఎంతటి అద్భుతమైన ఫలితాలను ఇస్తాయో ఈ పోస్ట్ తెలియచేస్తుంది.